ప్రజెంట్ ఇదే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. అక్కినేని అమల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పెళ్లి కాకముందు ఒక బిగ్ స్టార్ హీరోయిన్. నాగార్జునని పెళ్లి చేసుకున్న తర్వాత హోమ్ మేకర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఇప్పటికీ సినిమా అవకాశాలు వస్తున్నా సరే ఫ్యామిలీ ఓరియంటెడ్ పాత్రలు మాత్రమే చూస్ చేసుకుంటుంది. అది కూడా తనకి ఇష్టమైతేనే. కాగా నాగార్జునను పెళ్లి చేసుకున్న తర్వాత అమల చాలా ఇబ్బందులు ఫేస్ చేసింది. మరీ ముఖ్యంగా లక్ష్మీ నాగార్జున విడిపోవడానికి కారణం అమలేనని ఆమె వెనుక సూటిపోటి మాటలు మాట్లాడుకునేవారు జనాలు. సేమ్ టు సేమ్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ని ఫేస్ చేస్తుంది శోభిత. రీసెంట్గానే నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల పెళ్లి చేసుకున్నారు. ఆల్రెడీ నాగచైతన్య సమంతను ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మళ్ళీ శోభితతో ప్రేమ ఎలా పుడుతుంది, ప్రేమ ఎన్నిసార్లైనా పుడుతుందా అనే రేంజ్లో నాగచైతన్యపై ట్రోల్ చేశారు జనాలు. అయితే ఇప్పుడు శోభితను కూడా టార్గెట్ చేసి ట్రోల్ చేస్తున్నారు. నువ్వు అక్కినేని ఇంటి కోడలివా అంటూ ఇలాంటి దారుణమైన కామెంట్స్తో ఆమెను బాధ పెడుతున్నారు. సమంత విడిపోవడానికి కారణం శోభితనే అంటూ సూటిపోటి మాటలతో ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. గతంలో నాగార్జునను పెళ్లి చేసుకుని అమల ఏ విధంగా ఇబ్బందులకు గురైందో ఇప్పుడు నాగచైతన్యని పెళ్లి చేసుకుని శోభిత ధూళిపాల సేమ్ అటువంటి ఇబ్బందులకు గురవుతుంది. సోషల్ మీడియాలో ఈ వార్త బాగా ట్రెండ్ అవుతుంది. అంతేకాదు, శోభిత ధూళిపాల పెళ్లి తర్వాత సినిమాలు చేయడానికి కూడా ఓకే చేసింది. ఆల్రెడీ 3 సినిమాలకి కమిట్ అయిపోయింది. 3 సినిమాలు కూడా ట్రెడిషనల్ పాత్రలోనే నటిస్తూ ఉండడం విశేషం. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.